దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. నెబుకద్నెజరు అనేటువంటి వ్యక్తిని గురించి జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో బబులోను అనేటువంటి మహాపట్టణాన్ని పరిపాలించినటువంటి రాజే నెబుకద్నెజరు. ఒకానొక సమయంలో ఈ రాజట తన యొక్క హృదయంలో బబులోనను ఈ మహా విశాల పట్టణము నా యొక్క బల అధికారమును, నా యొక్క పేరు ప్రఖ్యాతులను కనపరుచుకోవడానికి నా రాజధాని నగరముగా నేను నిర్మించుకున్నటువంటి పట్టణమే కదా ఇది అని తనలో తాను అనుకున్నాడట. ఎప్పుడైతే ఆ రాజు తాను కలిగి ఉన్నటువంటి స్థితిని బట్టి, తాను కలిగి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి గర్వించాడో, అతిశయించాడో, ఆకాశం నుంచి గొప్ప శబ్దంతో యెహోవా సెలవిచ్చినటువంటి మాట ఏమిటో తెలుసా అండి? నెబుకద్నెజరు, ఇదిగో ఇదే నీకు ప్రకటన, ఈ క్షణం నుంచి జనులు తమ యొద్ద నుంచి నిన్ను తరిమెదరు, పశువుల మధ్య నీవు జీవించెదవు, పశువు వలె నీవు గడ్డి మేసెదవు. ఇదిగో భూ నివాసులందరిపైన రాజ్యము చేయువాడు, అధికారము కలిగిన వాడు యెహోవాయే. ఆయన ఎవనికైతే ఆ యొక్క గొప్ప మంచి పేరును, ఖ్యాతిని, అధికారాన్ని అనుగ్రహించాలని ఆయన నిశ్చయించుకుంటాడో వానికే ఆయన ఆ యొక్క ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు అని నీవు తెలుసుకొను వరకు ఏడు కాలములు పశువు వలె నీవు గడ్డి మేసెదవు అని యెహోవా సెలవిచ్చినప్పుడు మరి ఏ ఆలస్యము జరగలేదండి. బైబిల్ గ్రంథంలో లిఖించబడింది, ఆ గడియలోని ఆ క్షణం నుంచి పశువు స్వభావము కలిగిన వాడై గొప్ప రాజుగా సర్వసమృద్ధి అనుభవించినటువంటి నెబుకద్నెజరు ఏడు కాలముల పాటు ఆ యొక్క పశువు వలె గడ్డి మేశాడు. ఈరోజు నీవు కలిగి ఉన్నటువంటి పదవిని బట్టి నీవు గర్విస్తూ ఉన్నావేమో, నీవు కలిగి ఉన్నటువంటి ఆస్తిని బట్టి, నీ యొక్క స్థితిని బట్టి నీవు అతిశయిస్తున్నావేమో, ఇదంతా కూడా నాది, ఇదంతా కూడా నా యొక్క ఘనత, నా యొక్క కీర్తి అని నీవు అతిశయిస్తున్నావేమో. నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న పేరును బట్టి, నీకున్న చదువు, ఉద్యోగాన్ని బట్టి నీవు గర్విస్తున్నావేమో, అతిశయిస్తున్నావేమో. నెబుకద్నెజరు యొక్క జీవిత చరిత్ర ద్వారా ఈరోజు నీకు నాకు దేవుడు నేర్పుతున్నటువంటి పాఠము, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును. ఈ సందర్భంగా మరొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. యేసు క్రీస్తు ప్రభువారు సైతము పరలోక రాజ్యంలో సర్వ మహిమా స్వరూపుడై ఆయన ఉండి కూడా గొప్ప ఆ యొక్క పరిశుద్ధ దేవదూతలతో నిత్యము కొనియాడపడుచున్నటువంటి పరిస్థితులు ఆయన ఉండి కూడా ఆ యొక్క పరలోక రాజ్యాన్ని, ఆ యొక్క ఆ యొక్క పరలోక మహిమని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు. కానీ నీ కొరకు నా కొరకు దాసుని స్వరూపము ధరించి మనుష్య కుమారునిగా భూలోకానికి వచ్చి తండ్రి మాటకి విధేయుడై లోబడిన వాడై తన్ను తాను తగ్గించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఈ యొక్క విషయం ద్వారా, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు నీకు కనపరుస్తున్నటువంటి విషయము ఏమిటంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి.
ఆమేన్.